ఏందిక్కకాపీ తాగినారా? ఏంది అక్క ఏందో పొడి కలుపుకొని తింటున్నదే అనుకుంటున్నారా? ఏంది లెక్క, కొన్ని నువ్వులు, కొన్ని అవిసె గింజలు రెండు కలిపి పొడి కొట్టినక్క. ఎట్ట చేయాలా ఏంది అనేది చూడాలంటే మన ఛానల్లోకి పోయి ఒకసారి చూసినారంటే అన్ని కానీ చూడొచ్చు. మచ్చుగుండాయక్క పొళ్ళు, పచ్చళ్ళు, కూరలు మచ్చుగా చేసి పెట్టినాను. మీరు చూడడమే ఆలస్యం కానీ రకరకాల పొళ్ళు, రకరకాల పచ్చళ్ళు, కూరలు, వంటలు అన్నీ చేసి పెట్టింది. ఇంతకీ మన ఛానల్ పేరు తెలిసినా లేదో నాకు తెలియదు కానీ మళ్ళా చెప్తున్నా చూడక్క, మీ సుధక్క ముచ్చట్లు అని మీరు వాయిస్లో చెప్పినా కానీ యూట్యూబ్లో అయితే వచ్చాదిక్క. చూసి అందరూ మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కనుక మనం వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చాదక్క. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అక్క. ఇదేంది ఇవాళ ఈ సుధక్క ఇట్ట మాట్లాడుతుంది అంటే, ఒకసారి మనూరు భాషలో కూడా మాట్లాడితే ఎట్టంటాదని ట్రై చేసిన. బాగా.